ఎవరైనా కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. షేర్ అయితే చేసేసేయండి, లైక్ కూడా ఇచ్చేసేయండి, ఓకేనా? పదండి వీడియోలో అయితే చూద్దాం ఈరోజు ఏంటో. హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు వీడియో ఏంటంటే నైట్ దోశల పిండికి అయితే వేసి పెట్టుకున్నానండి. పొద్దున్నే అయితే చట్నీ తీసుకున్నా, పల్లీలు పుట్నాలు వేసి చట్నీ చేసుకున్నా. ఇంకా లాస్ట్ అయితే లేసింది. గుడ్లు అయితే నేను పెట్టడమే మానేసానండి, ఎందుకంటే డూప్లికేట్ గుడ్లు వస్తున్నాయి అన్న కానించి భయమేసి అసలు ఆ గుడ్డే సరిగ్గా తినడం మానేసాను. కానీ ఏం చేస్తాము, తప్పదు కదా. ఏది డూప్లికేట్ లేకుండా ఉందో చెప్పండి, అన్నీ డూప్లికేట్ చేస్తున్నారు. అయినా కానీ తినకుండా ఉండగలుగుతామా? కానీ తగ్గియాలా కొద్దిగా, ఎక్కువ తినకంట. ఇంకా దోశలు అయితే వేసాను ఈరోజు. అంటే ఇడ్లీ నైటే వేసి పెట్టేసుకున్నాను దోశల పిండి. దోశలకైతే మిక్సీలో బాగుంటుంది కదండి, అందుకే మిక్సీ వేసుకుంటాను నేను. ఇంకా పక్కన టిఫిన్ పెట్టేసి నేను కూడా చాయ్ తాగాలి కదండి, టిఫిన్తో పాటే చాయ్ తాగాలి కదా. నాకు అలా తాగితేనే చాలా ఇష్టం, టిఫిన్ తిన్న తర్వాత చాయ్ తాగితే. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, టిఫిన్ తిన్నాక చాయ్ తాగడం ఎంత బాగుంటుందంటే నాకు చాలా ఇష్టం. ఎవరి ఇష్టం వాళ్ళదిలే, నాకు ఇష్టమని మీకు ఇష్టము అని నేను అనలేను కదండి. నా ఇష్టం నాది, మీ ఇష్టం మీది. ఇంకా గుడ్లు అయితే చెరొకటి అయితే ఉడకబెట్టేశాను. ఎన్ని రోజులకి ఇష్టం తెలుసండి గుడ్లు, దగ్గర దగ్గర చాలా రోజులు అయింది. ఈ డూప్లికేట్ అని తెలియక ముందు డైలీ గుడ్లు ఉడకబెట్టి పెట్టేదాన్ని. ఇంకా డూప్లికేట్ వచ్చేస్తుందని కానీ భయం వేసేసింది నాకైతే గుడ్లు. ఎప్పుడో ఒకసారి అప్పుడప్పుడు ఏది డూప్లికేట్ అని ఏది తినకంట ఉన్నామని అనద్దు. ఏదంటే ఇంకా ఏది తినకంటే అయితే బతకలేము కదండి మనం. సరే, మధ్యాహ్నంకి అయితే పప్పుచారు పెట్టానండి. పప్పుచారు ఇలా ట్రై చేయండి. ఉల్లిపాయలు, చింతపండు, పచ్చిమిరపకాయలు, పసుపు, ఉప్పు, కారం వేసేసి మొత్తం కుక్కర్లో సిటీ రానిచ్చేసేయండి. చాలా బాగుంటుంది ఈ పప్పుచారు తిన్నారంటే ఎంత అన్నం తింటారో తెలుసా. నేనే అంటే పప్పుచారులు అంటే ఓన్లీ పప్పు ఉంటుంది కానీ చెత్త ఉండదండి. ఉడకపెట్టేసి మొత్తం నలిపేసి మొత్తం తీసేసి ఆ రసమే మనం పప్పుచారు కింద తాలింపు పెట్టుకోవచ్చు. అసలు చాలా బాగుంటుందండి. నేను ఎప్పుడు ఇలానే ట్రై చేస్తాను. అసలు చెత్త ఉండదు, ఏముండదు. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, ఎంత అన్నం తింటారో. నా ఇంకా పక్కన అయితే పాలు పెట్టుకున్నా, పెరిగితే 2 రోజులకు ఒకసారి పెరుగు తోడు పెట్టాను. ఇంకా చూడండి చెత్త తీసేసినాక ఎంత ఉంది పప్పు. ఇంకా మళ్ళీ మామూలుగా పప్పు చారులాగే తాలింపు పెట్టుకోవాలా. తాలింపు పెట్టుకున్న తర్వాత ఇంకా అన్నం అయితే వండేసాను. మాకైతే 2 రోజులకు ఒకసారి నల్ల వస్తుంది. నల్ల చూసారా ఎంత సన్నగా వస్తుందో సోటర్లో. ఇంకా 2 రోజులకైతే నల్ల వస్తుంది, నల్ల వచ్చింది. ఇంకా కబ్బోర్డ్ అయితే చూడండి ఎంత పీకేసి గలీజ్ చేసేసారో. ఇంకా కబ్బోర్డ్ని అయితే సెట్ చేశాను. ఇంకా నా వీడియో అన్నది ఎలా ఉందో కామెంట్ చేయండి. లాస్ట్ చూసారా మళ్ళీ జాడుకోటట్టుకొని వచ్చేసింది, నేను తుడుస్తా మమ్మీ అని.